జమ్మూ అండ్ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ తొలగించిన తర్వాత ఒక మంచి వాతావరణంలో ఆ రాష్ట్రానికి టూరిస్టులు విపరీతంగా పెరిగి మంచి ఆదాయ వనరు ఆ రాష్ట్రానికి చేకూరుతున్న సమయంలో ఈ తీవ్రవాదుల రూపంలో లష్కరే తోబియా తోబియా వారి అనుబంధ సంస్థ నిన్న టూరిస్టులను విచ్చలవిడిగా ఇరవై ఎనిమిది మంది టూరిస్టులను చంపడం, అందులో వాళ్ళ ఐడెంటిటీ కార్డు బయటికి తీసి నువ్వు హిందువా కాదా అని చూసి చంపడం అనేది ఏదైతే ఉందో అది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని కేంద్ర ప్రభుత్వం వారందరినీ ఉరితీసి లేదా ఎన్కౌంటర్ చేయాలి. వారికి సహకరించిన వారందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారిని కూడా అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా రాజంపేట పౌర సమాజం అందరం కలిసి ఈరోజు ఈ ర్యాలీ పార్టీలకు అతీతంగా సమాజానికి అందరం కలిసి చేయడం జరిగింది. జై హింద్, జై భారత్.